ఎంపీ గారు, ఎంపీ గారు, వెంకన్న గారు, అది ఆయనకి తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు, పక్కన ఉన్నవారు. దాంట్లో రెండో క్వశ్చనే లేదు. ఒకటైతే చెబుతున్నా, తెలుగుదేశం పార్టీలో నా అంత దురదృష్టవంతుడైతే ఎవడు ఉండడు. ఎందుకంటే ఐదేళ్ళు చంద్రబాబు గారు పోరాటాలు చేసినప్పుడు ఆ పోరాటంలో నేను కూడా సైనిక బాధ్యత వహించాను. మరి ఎమ్మెల్యే ఎంపీ రెండు అడిగితే అది రెండు కూడా వీటికి ఏది బీజేపీకి వెళ్ళిపోయినాయి. ఆ బాధ ఏదన్నా కొద్దిగా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారే, ఈ బాధ అంతా దాని ముందు దిగదొడిపోయిపోయింది. ఎందుకంటే మేము చంద్రబాబు గారి కోసం పనిచేస్తాం, చంద్రబాబు గారి కోసం ప్రాణాలు ఇస్తాం, చంద్రబాబు గారి కోసం ఏమైనా చేస్తాం. మా తమ్ముడు ఇందాక చెప్పాడు నాని గురించి. నానికి మాకు వ్యక్తిగత గొడవలు లేవు, నానికి ఎంపీ గారికి వ్యక్తిగత గొడవలు లేవు, మీరా గారికి గారి వ్యక్తిగత గొడవలు అయితే ఏం లేవు మాకు. నిజంగా చెప్తున్నాం, ఇవాళ కూడా చెప్తా. ఆయన పార్లమెంట్ మెంబర్ అయిన కాంచి చంద్రబాబు, మీరు అనుకుంటారు రెండోసారి పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత చంద్రబాబు గారిని ఎదిరిస్తున్నారని, కాదు కాదు నాన్న, మీకు తెలియని విషయం ఏంటంటే ఆయన మొదటిసారి పార్లమెంట్ మెంబర్ అయ్యగా నామినేషన్ వేసి నామినేషన్ విత్డ్రాల్ అయిపోయిన తర్వాతే చంద్రబాబు గారికి ఎదురు తిరగడం మొదలుపెట్టాడు. అది మాకు తెలుసు కాబట్టి మేమంతా తెలుసు కాబట్టి అతనికి వ్యతిరేకంగా, ఆయన చేసే పనులకు వ్యతిరేకంగా, మేము పార్టీకి వ్యతిరేకం కాదు, పార్టీకి ఎవరికి వ్యతిరేకం కాదు. పార్టీలో పార్టీ మీద, పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద మేము బతికి ఉండగా ఎవరి మీద స్టేట్మెంట్ ఇవ్వం. ఎందుకంటే పార్టీని చెడగొట్టడానికైతే ఇవ్వాలి, కానీ పార్టీని బాగు చేయడానికి ఇవ్వకూడదు. కాబట్టి మేము ఎప్పుడు ఇవ్వం. కాబట్టి ఇవన్నీ మీకు చెప్పాలి. ఇవాళ చిన్ని గారి నాయకత్వంలో ఇందా మా తమ్ముడు చెప్పాడు, ఈ రోజు నుంచి టీం టీడీపీ అధ్యక్షుడిగా ఎంపీ గారిని మేమందరం ఎన్నిక చేస్తున్నాం. ఆ రోజు కూడా టీం టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న దాంట్లో పట్టాభి గారి, నేను కానీ, నాగుల మీరా గారు కానీ ముగ్గురం కూడా పాత్ర ఉంది, ఆ పాత్ర ఉంది. ఈరోజు ఆయనకి అడిషనల్గా ఏది, ఆయన ఎంపీ గారి పదవితో పాటు టీం టీడీపీ అధ్యక్షుడిగా చిన్ని గారు బాధ్యతలు వహించాలి. ఎందుకంటే మా అందరినీ సమన్వయం చేయగల ఇది ఉంది. సమన్వయం ఎక్కర్లా, మేము ఎవడో ఎవడో కొట్టుకో, తిట్టుకో, పోట్లాడుకో, అందరూ ఆయన ఇంట్లోకి వెళ్ళిపోగలం. వాళ్ళ బెడ్రూమ్ కేసులు నాన్న ఇంట్లోకి ఎప్పుడూ వెళ్ళా నేను, చిన్ని గారి ఇంట్లో కానీ తలుపు కొట్టుకొని వెళ్ళిపోతాం. కాబట్టి టీం టీడీపీ అధ్యక్షుడిగా ఆయన ఉండాలి.
మూడు సార్లు విజయవాడ నుంచి ఇక తర్వాత ఎన్నిసార్లు గెలుతాడో ఆయన ఇష్టం, కానీ మూడు సార్లు గెలిచే వరకు మాత్రం మా జట్టు ఏది మా వాడు వాడు నాగుల వీరా గారు, నేను, అలాగే మా ఒక శక్తి చెన్నుపాటి సీను గారు కూడా. చెన్నుపాటి సీను అనేవాడు మామూలు ఏదో పదవులు లేవు మామూలు అనుకోకుండా ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తి. అతను మేము మాత్రం ముగ్గురు ఇక్కడ మిమ్మల్ని కాసుకొని కాసుకొని కంటికి రెప్పలాగా మిమ్మల్ని కాసుకొని ఉంటాము. మరి ఇందాకే చెప్పారు ఇంజనీరింగ్ సీట్లు యాభై రెండు సీట్లు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అందరూ టప్పట్లతో, పెద్ద పెద్ద టప్పట్లతో ఆయన్ని అందరినీ అభినందించాలి. ఎందుకంటే సిద్ధార్థ కాలేజీలో రెండు సీట్ల కంటే ఎక్కువారు, మరి యాభై రెండు సీట్లు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు, అందులో కాదు. కాబట్టి మా తమ్ముడు పట్టాభి వెనకాతలే ఉంటాడు, ఎప్పుడు మంచి సూచనలు సలహాలు ఇస్తాడు. మేము కూడా అన్నకి వన్ టౌన్ అంటే వాళ్ళు మాకే పదవులు టూ టౌన్ అక్కడికి రావడానికి, వన్ టౌన్ వరకు మాత్రం పశ్చిమ నియోజకవర్గం వరకు మాత్రం మేమందరం కూడా పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు వెనకాతలే ఉంటాము. ఉంటామా ఉండవా? ఉంటామా ఉండవా? అతను